Ongole నగరంలోని శర్మ కాలేజ్ మైదానం వేదికగా మార్చి రెండవ తేదీ నుంచి జరుగుతున్న mega south zone T twenty cricket premier league పోటీలు సెమీఫైనల్స్కు చేరుకున్నాయి. సోమవారం నాడు సెమీఫైనల్స్ మొదటి మ్యాచ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, క్విజ్ విద్యాసంస్థల అధినేత నిడమానూరి సూర్యకళ్యాణ్ చక్రవర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఇందుర్తి ప్రసాద్, దాసరి పిచ్చయ్య, పోగుల మల్లికార్జున ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి సెమీఫైనల్స్ మొదటి మ్యాచ్ను సూర్యకళ్యాణ చక్రవర్తి ప్రారంభించారు. Mega south zone T twenty పేరుతో ongole నగరంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని నిర్వాహకులను కొనియాడారు. అనంతరం నిర్వాహకులు డుంబు మాట్లాడుతూ మార్చి రెండవ తేదీ నుంచి జరుగుతున్న T twenty cricket premier league సెమీఫైనల్స్కు చేరుతుందని, నేడు రెండు సెమీఫైనల్స్ మ్యాచ్లు జరగనున్నాయని, మంగళవారం మధ్యాహ్నం ఫైనల్ మ్యాచ్ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు తదితరులు హాజరవుతారని తెలిపారు. క్రీడాభిమానులు మరియు ఒంగోలులోని ప్రజలు హాజరై జయప్రదం చేయాలని అన్నారు.
కాళేశ అంటూ
సార్.
మనం చేస్తూ ఉన్నాం. వచ్చింది కాబట్టి త్వరగా two team captains teams
ఎన్ని నుంచి ఎన్నింటి వరకు ఉంటాయి matches? Morning
Morning morning nine one
మనకు
mega south zone T twenty cricket tournament గత ఆరు రోజులు గ్యాప్ ఇచ్చుకొని టూ డేస్ గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ ఇప్పుడు సెమీఫైనల్ స్టార్ట్ చేస్తున్నాం.
మనకి ఆర్గనైజ్
గత పదిహేను ఏళ్ళ నుంచి ఈ యొక్క టోర్నమెంట్ని ఎంత చక్కగా లైవ్ జరుపుతూ ఉన్నాం. టూ టీమ్స్ త్వరగా త్వరగా రెడీ అవ్వాలి రావాల్సిందిగా కెప్టెన్స్ ని మనం
ఒంగోలుకి మంచి స్టేడియం అనేది క్రికెట్కి అనేది అనేది ఏమైంది?
విన్నపాన్ని మన్నించి వచ్చారు. వారికి కూడా మేము మెగా టోర్నమెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రెండు టీములు మంచి రంజీ ప్లేయర్స్ అయితే ప్రజెంట్ చేస్తున్నారు. మనకి ప్లేయర్స్ అయితే మనకి ప్రజెంట్ చేశారు. మెగా క్రికెట్ టోర్నమెంట్ అంటే లైవ్ ఉంటుంది. లైవ్ తో పాటు
Anand Anand
పిలుస్తున్నాడు
Anand song అన్న, సాంగ్ సాంగ్.
కుమ్మన్న. క్రికెట్ చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ కదా.
Subject కొంచెం క్లారిటీ
త్వరగా ఫార్ములేషన్ అవ్వాలి.
వర్గ సభ్యులు.
కళ్యాణ్ చక్రవర్తి గారు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మా ముందుకు వచ్చి ఉన్నారు.
Match K T C C Kandukur versus Sai Tirupati.
వాళ్ళకి మా మెగా ఆర్గనైజింగ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ సెమీఫైనల్స్కి మీరు అంత దూరం నుంచి వచ్చి మా మెగా టోర్నమెంట్ని దీవించినందుకు మా మెగా ఆర్గనైజింగ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ మంచిగా ఆడి ఫైనల్స్కి ఇరు జట్లు వెళ్ళాలని ఆశిస్తున్నాను. ఒక జట్టు మంచిగా ఆడి వెళ్ళాలని ఆశిస్తున్నాను. Very all the best. మన చీఫ్ గెస్ట్ ద్వారా మిమ్మల్ని పరిచయం చేసుకుంటాను.
From Tirupati. Team is from Tirupati.
So ఇలాగే ఇంట్రడక్షన్ కార్యక్రమం అనేది జరుగుతుంది. మన మధ్యలో చీఫ్ గెస్ట్ గా కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు, బీజేపీ రాష్ట్ర వర్గ కార్యవర్గ సభ్యులు, అలాగే క్విజ్ గ్రూప్స్ ఆఫ్ అధినేత. సో ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత ఫాలోడ్ బై నేషనల్ అంతం ఉంటుంది. ప్లేయర్స్ అలాగే ఉండాలి.
Of you young cricketer. Nishchit, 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 nice name. Hmm? Hi, Karthik. And wow. Hmm. So what is next? Soon, huh?
Introduction కార్యక్రమం అయితే చూస్తున్నాం.
Very nice. Taha.
కొంచెం వెనకరా అన్న.
Hello. Harish. From Bangalore. Yes. How do you feel this place? Good, sir. We have been here before. Oh, so many times? Yeah. Hello. Sai. Sai Hyderabad. Samanvith Hyderabad. Hello. Hi, Mahesh. Hello. Hi.
Anand
Hi,
so ఇంట్రడక్షన్ కార్యక్రమం అయితే అయిపోయింది.
sir, ఇట్లా ఇట్లా వెళ్దాం ఫార్మేషన్.
Thank you.
Nagendra గారు, Sir Nagendra గారు టాస్క్ ఆయన.
ఇది
Sai captain గా లోకేష్ రెడ్డి, అలాగే కేటీసీసీ కందుకూరు కెప్టెన్ గా Kranti Kumar.
క్రాంతి క్రాంతి
Please.
Toss won by Sai Tirupati. They decided to bat first.
Wish you all the best.
కదా.
Sixteen teams తీసుకుంటారు. Eight two sixteen.
ధన్యవాదాలు.
చేద్దామా?
కళ్యాణ్ చక్రవర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే పూల బొకే ఇచ్చి సేవతో సత్కారం చేస్తున్నారు. ఇందుకు ప్రసాదాన్ని పిచ్చి.
నమస్కారం. ఈరోజు mega south zone T twenty cricket premier league Ongole వాళ్ళ ఆహ్వానం మీద నేను ఇక్కడ రావటం జరిగింది. ఆ, వీళ్ళు ఎనిమిది రోజులు కార్యక్రమంగా చేస్తున్నారు. పదహారు టీమ్స్ పార్టిసిపేట్ అవుతున్నాయి. చాలా బాగా చేస్తున్నారు. ఇది నేష్ ఇది ఇది first semi-final ఇవాళ.
First semi first semifinal
ఇది ఆ, కందుకూర్ వర్సెస్ ఆ, Tirupati viceroy వీళ్ళ మధ్యలో జరుగుతుంది ఇవాళ.
vice
ముందు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మన దేశం ఈరోజు ఉన్న ఇంటిగ్రిటీలో స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అలాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఈ ఆర్గనైజర్స్కి చేస్తున్న ఆర్గనైజర్స్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మంచి స్పిరిట్ ఈ స్పోర్ట్స్ పీపుల్లో కనిపించింది. ఇలాంటి ఎన్నో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు వీళ్ళు చేస్తూ ఇలా యూత్ని ప్రోత్సహిస్తూ ఫ్యూచర్ నేషన్ బిల్డింగ్లో పార్ట్ అవుతారని ఇది చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా mega south zone T twenty premier league first సెమీఫైనల్స్కి chief గెస్ట్గా వచ్చినటువంటి మా అన్న క్విస్ కాలేజ్ అధినేత, బీజేపీ రాష్ట్ర కార్యసభ్యులు అయినటువంటి కళ్యాణ్ చక్రవర్తి వారికి మా మెగా ఆర్గనైజింగ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క టోర్నమెంట్కి వచ్చినందుకు అన్నగారికి నాకు ప్రత్యేక అభి అభిమానంతో పిలవటం జరిగింది. కాదనకుండా వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా మా టోర్నమెంట్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మా మెగా ఆర్గనైజింగ్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రెండు సెమీఫైనల్స్లు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ జరుగుతాయి. ఫైనల్స్ రేపు ఆఫ్టర్నూన్ మరి ఇదే శర్మ కాలేజీలో జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ నాలుగు లక్షలు, సెకండ్ ప్రైజ్ రెండు లక్షలుగా మెగా ఆర్గనైజర్స్ నిర్ణయించడం జరిగింది. ఈ రేపు జరిగే ఫైనల్స్కి ముఖ్య అతిథిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ప్రణీత్ గారు, అదేవిధంగా మన బీజేపీ రాష్ట్ర కార్యసభ్యులైన కళ్యాణ్ చక్రవర్తి గారు, బీజేపీ prakasham జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాస్ గారు కూడా విచ్చేయుచున్నారు. వాళ్ళందరికీ మెగా ఆర్గనైజింగ్ తర్వాత స్వాగతం పలుకుతూ రేపు టోర్నమెంట్కి అవి దిగ్విజయంగా కంప్లీట్ కావాలని ఆశిస్తున్నాం. Thank.